Women's One Day World Cup 2025 final మ్యాచ్లో సౌత్ ఆఫ్రికాని మట్టి కరిపించి విశ్వ విజేతగా నిలిచింది టీమిండియా. అయితే టీమిండియా ఈ మ్యాచ్ గెలవడంలో ఇద్దరు ప్లేయర్లు మోస్ట్ క్రూషియల్ రోల్ పోషించారు. వాళ్లే opener Shafali Verma, allrounder Deepti Sharma. ఖచ్చితంగా గెలవాల్సిన ఫైనల్ లాంటి మ్యాచ్లో ఫస్ట్ బ్యాటింగ్ చేస్తున్న టైంలో భారీ స్కోర్ చేయడం చాలా చాలా ఇంపార్టెంట్. ఆ బాధ్యతను డాషింగ్ ఓపెనర్ Shafali Verma భుజానికి ఎత్తుకుంది. ఫామ్లో లేదంటూ టీంలోకి సెలెక్ట్ చేయకపోయినా అనుకోకుండా ప్రతీకా రావల్ గాయపడడంతో వచ్చిన అవకాశాన్ని పూర్తిగా యూజ్ చేసుకున్న షెఫాలి 2011 వన్డే వరల్డ్ కప్లో గౌతమ్ గంభీర్ ఎలా అయితే అద్భుతంగా ఆడి టీం గెలుపుకి పునాది వేశాడో అలాగే అదరగొట్టింది. మరో ఓపెనర్ Smriti Mandhana 45 రన్స్ చేసి అవుట్ అయినా ఆ తర్వాత captain Harman, semifinal hero Jemimah fail అయినా కూడా షెఫాలి మాత్రం దూకుడు తగ్గించకుండా ఫోర్లు సిక్స్లతో రెచ్చిపోయింది. అయితే షెఫాలి అవుట్ అయిన తర్వాత ఆ బాధ్యతని ఆల్రౌండర్ Deepti Sharma తీసుకుంది. అచ్చం 2011లో యువరాజ్ ఎలా అయితే తన ఆల్రౌండ్ ప్రదర్శనతో టీమిండియాని ఫైనల్ వరకు తీసుకెళ్లి విజేతగా నిలబెట్టాడో అలాగే ఈ సిరీస్ మొత్తంలో Deepti Sharma సూపర్ ఆల్రౌండ్ పెర్ఫార్మెన్స్తో ఒక్కో మ్యాచ్లో టీం గెలవడంలో కీ రోల్ పోషించడమే కాకుండా ఈరోజు ఫైనల్ మ్యాచ్లో కూడా ఇంపార్టెంట్ బ్యాటర్లంతా అవుట్ అయిపోయిన టైంలో క్రీజులో పాతుకుపోయి 57 రన్స్తో మోస్ట్ క్రూషియల్ ఇన్నింగ్స్ ఆడి రీచా ఘోష్తో కలిసి స్కోర్ బోర్డుని ముందుకు నడిపించింది. దీంతో టీమిండియా 298 పరుగుల భారీ స్కోరు చేయగలిగింది. ఆ తర్వాత బౌలింగ్లో కూడా వీళ్ళిద్దరూ ఇరగదీశారు. Shafali Verma loose cap wicket తీసి సఫారీలపై ప్రెషర్ పెంచితే Deepti Sharma Safari century hero Laura wicket తీయడమే కాకుండా ఏకంగా 5 వికెట్ హాల్ అందుకుని సఫారీ టీం ఓటమిని శాసించింది. అందుకే ఈ ట్రోఫీ గెలవడంలో టీమిండియా ప్లేయర్లందరి ప్రాతినిధ్యం ఉన్నా ఈ ఫైనల్ గెలవడంలో మాత్రం ఖచ్చితంగా షెఫాలి, Deepti Sharmaలదే కీ రోల్ అని చెప్పుకోవచ్చు.